హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. రీసెంట్గా మాకు ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పున్నాను కదా ఆల్రెడీ. సో ఇంతకుముందు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ప్యాకింగ్ అండ్ షిఫ్టింగ్ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ వీడియోలో ఏంటంటే మేము షిఫ్ట్ అయ్యే ముందు హౌసెస్ చూసుకుంటాం కదా, సో అలాగా కొన్ని హౌసెస్, చాలా హౌసెసే చూసాము. దాంట్లో ఫైనల్గా టూ ఫైనలైజ్ చేసామన్నమాట. సో ఆ టూ హౌసెస్ కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మనం ఒక హౌస్ తీసుకోవాలి అనుకుంటే కూడాను సో కొన్ని కొన్ని టిప్స్ కూడా మనం ఫాలో అయ్యి తీసుకోవాలి. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఒక హౌస్ చూసే ముందు నేనైతే పర్సనల్గా వాస్తుకి ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. సో వాస్తు మంచిగా ఉంటేనే మనకి ఆ ఇంటికి వెళ్ళాక మంచి జరగకపోయినా పర్వాలేదు, చెడు జరగకుండా ఉంటే చాలు, అంతే నేను నమ్ముతాను. So vastu is first main main point అనమాట నాకు. సో అండ్ మన ఇది ప్రకారంగా లైక్ మన హెడ్ ఆఫ్ the family దాని ప్రకారంగా కూడాను ఈస్ట్ ఫేసింగా వెస్ట్ ఫేసింగ్ హౌసా అని కూడా ఉంటాయి కదా. సో అలా మేమైతే వెస్ట్ ఫేసింగ్ అని అనుకున్నాం అనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ వెస్ట్ ఫేసింగ్ ఇచ్చాము, సెకండ్ ప్రిఫరెన్స్ ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చానమాట, ఇన్ కేస్ వెస్ట్ ఫేసింగ్ దొరకకపోతే. సో ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది two B H K but without wood work అనమాట. సో సెకండ్ పాయింట్ వచ్చేసి locality. So locality is also plays a major role. So మనం ఒక హౌస్ చూస్తున్నాము అంటే ఆ లొకాలిటీ కూడా సరౌండింగ్స్ అంతా కూడా బాగుండాలి, పీస్ఫుల్గా ఉండాలి అండ్ ఏరియాకి తగినట్టుగా కూడా ఉండాలి. అండ్ మనకి ఆఫీస్కి దగ్గరగా ఉండాలి, స్కూల్స్కి దగ్గరగా ఉండాలి అన్న అన్నది కూడా మనం చూసుకుంటాం. అండ్ వుడ్ వర్క్ అనేది నా విషయంలో మెయిన్ ప్రయారిటీ ఇవ్వను. ఉన్నా హ్యాపీయే, లేకపోయినా కూడా హ్యాపీయే అనమాట. సో అలా అడ్జస్ట్ అయిపోతాను. థర్డ్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెంటిలేషన్. మనం ఏ హౌస్ చూసుకున్నా కూడా తీసుకున్నా కూడాను ప్రాపర్ మంచి వెంటిలేషన్ అనేది ఉండాలి. సో అప్పుడే మనకి చాలా న్యాచురల్ లైట్ రావడం కానీ లేదంటే పీస్ఫుల్గా ఉండడం కానీ అదంతా జరుగుతుంది. సో ఇప్పుడు మీది హౌస్ చూస్తున్నట్లయితే ఫుల్ ఆఫ్ వెంటిలేషన్ అనమాట. అంటే మార్నింగ్ టైమ్స్ అసలు మీరు లైటే ఆన్ చేయక్కర్లేదు, ఈవినింగ్స్ ఫైవ్ థర్టీ ఆ టైంకి ఆన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ వుడ్ వర్క్ అని చెప్పి మళ్ళీ ఇక్కడ వుడ్ వర్క్ లేదు కదా అని మీరు చూస్తున్నారేమో, బట్ ఇక్కడ జస్ట్ ఆ కిచెన్ వరకే చిన్న చిన్న వుడ్ వర్క్ ఇచ్చారు అంతే. ఇంకా వేరే ఎక్కడ కూడాను మీరు వుడ్ వర్క్ అనేది మీరు చూడరు.
And fourth main point is safety. So ఒక హౌస్లో మనం దిగుతున్నాము అంటే అన్ని విధాలుగా ఓకే అయినా కూడాను సేఫ్టీ కూడా ఉండాలి. మనం అన్ని వేళలా ఇంట్లోనే ఉండం కదా, మార్కెట్ కనో లేదంటే ఏదో ఊర్లకనో పండగలకనో ఏ దేని పబ్బానికో దేనికో దానికి మనం ఊరు వెళ్తూ ఉంటాము. సో అలా వెళ్ళినప్పుడు అంత సేఫ్టీగా ఉందా లేదా, చుట్టుపక్కలంతా బాగుందా లేదా అన్నది కూడా చూసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కొన్ని పాయింట్స్ని దృష్టిలో పెట్టుకొని హౌస్ని అయితే సెలెక్ట్ చేసుకుంటాను. అది ఫస్ట్ హౌస్ మీరు చూసింది ఇంతకుముందు. ఇది వచ్చేసి ఇంకొక హౌస్ అనమాట. ఇది కూడా టూ బీహెచ్కే హౌసే with no wood work at all. అక్కడ కొంచెం హాల్ వరకు కొంచెం వుడ్ వర్క్ వచ్చింది టీవీ యూనిట్ దగ్గర, అండ్ కిచెన్లో చిన్న చిన్నగా వుడ్ వర్క్ వచ్చింది. బెడ్రూమ్స్లో దేనికి రాలేదు. ఈ హౌస్కి ఏంటంటే కంప్లీట్ నో వుడ్ వర్క్ అనమాట, జస్ట్ ప్లెయిన్ షెల్ఫ్స్తోని ఉండే హౌస్. సో నేను అనుకున్న పాయింట్స్ని బట్టి నేను ఆ హౌస్లో దిగానా ఈ హౌస్లో దిగానా అన్నది మీరు ఏమనుకుంటున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు చెప్పేస్తాను ఏవి ఏ హౌస్లో మేము దిగాము అన్నది. ఈ టూ హౌసెస్ కూడా వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అనమాట. సో మీకు ఈ టూ హౌసెస్లో ఏ హౌస్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేమైతే సెకండ్ హౌస్కే తీసుకున్నామన్నమాట, ఎందుకంటే ప్రాపర్ వెంటిలేషన్ ఉంది అండ్ దానికి కూడా వెంటిలేషన్ ఉంది. కాకపోతే ఏంటంటే సేఫ్టీ పర్పస్గా, సరౌండింగ్స్ లొకాలిటీ పర్పస్గా నాకు అదంతా నచ్చలేదు. మీరు అక్కడ చూస్తే అంతా చెత్త చెత్తగా వాటర్ స్టాగ్నెట్ అయ్యి అట్లా ఉంది. సో that వర్షాకాలంలో ఆ టైంలోనే దోమలు ఎక్కువగా జనరేట్ అవుతాయి, పిల్లలకి సిక్ అవుతారు ఫ్రీక్వెంట్గా, అలా అని చెప్పేసి ఆ హౌస్ని మేము ఇంకా తీసుకోలేదు, ఈ హౌస్నే సెలెక్ట్ చేసుకున్నాము. అపార్ట్మెంట్ అయితే చాలామంది పిల్లలు ఉంటారు, సో మన పిల్లలు కూడా ఎంగేజ్ అవుతారు కదా, అండ్ ఆ ఆ పాయింట్ని కూడా మైండ్లో పెట్టుకొని సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ పాత ఆ హౌస్లో ఏంటంటే మేము సెకండ్ ఫ్లోర్ అంటే నో లిఫ్ట్ అనమాట, స్టెప్సే పైకి కిందకి దిగాలి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే లొకాలిటీ చెప్పినట్టుగా మార్కెట్ అదంతా కూడా చాలా ఫార్గా ఉంటుంది. సో అంత దూరం నుంచి వెళ్ళి వచ్చి రెండు అంటే రెండు అంతస్తులు మేడెక్కాలంటే చాలా కష్టం అవుతుంది. సో బట్ అపార్ట్మెంట్ అంటే ఇది కొం ఇది కొంచెం సేఫ్టీ పరంగా బాగుంది అండ్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉంది, మనం నడుచుకునైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు, పిల్లలు ఎంగేజ్ అవ్వడానికి బాగుంటుంది. అవన్నీ చూసుకొని ఈ హౌస్ని అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం.